Hi friends, welcome back to our channel. ఈరోజు కథ మోసకారి పులి. ఈరోజు మనం ఇంకొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరేంటి అంటే మోసకారి పులి. మోసకారి పులి. పులి వింటే ఏమర్థమవుతుంది మీకు?
ఆ పులి మోసం చేసింది.
ఎవరిని, ఎప్పుడు, ఎలా మోసం చేసిందో తెలుసుకోవాలంటే ఈ కథ మొత్తం వినాలి. రెడీయా? అనగనగా ఒక పెద్ద అడవి ఉందంట. ఆ అడవిలో పులి తన గుహలో నివసిస్తూ ఉండేదంట. ఆ పులి చాలా కాలం నుంచి ఉండడం వల్ల ముసలిదైపోయిందంట. ఇప్పుడు ముసలిదైపోవడం వల్ల దాని అంటే పిల్లలు ఎవరూ లేరు, ఒంటరిగా బతుకుతుంది. ఒంటరిగా బతకడం చాలా కష్టమైపోతుంది. వేటాడే ఓపిక దాని శరీరంలో లేదు. కానీ తినాలి అనే ఆశ మాత్రం మనసు నిండా ఉంది. కానీ దీనికి ఏ మార్గమూ లేదు. ఆ పులి ఆ గుహలో ఉంటున్న విషయం కూడా ఆ అడవిలో ఉన్నటువంటి పక్కనే ఉన్న జీవులకు కూడా తెలియదంట. అలా ఉంది మరి. ఆ పులిని పట్టించుకోవడం అందరూ మానివేశారు. అటువంటి సమయంలో పులికి ఒక మంచి ఉపాయం తట్టిందంట. ఆ ఉపాయం ఏంటి అంటే, ఏం చేసైనా సరే నేను వేటాడే పరిస్థితుల్లో లేను కాబట్టి నాకు కావలసిన ఆహారాన్ని నా గుహ దగ్గరికే రప్పించుకోవాలి అని చెప్పి డిసైడ్ అయిందంట. పులి ఏం తింటుంది?
ఫ్లెష్.
మాంసమే. ఎవరిది?
యానిమల్స్.
జంతువులది తింటుంది. కాబట్టి జంతువులు వాటంతటవే వెతుక్కుంటూ దీని గుహ దగ్గరికి రావాలి.
ఎలిఫెంట్.
నీకేమైనా ఐడియా ఉందా ఎలా వస్తాయో? అప్పుడు తెలివిగా ఒక వేషాన్ని వేయడం మొదలుపెట్టిందంట. తన యొక్క అవతారాన్నే మార్చేసింది. మెడలో రుద్రాక్షమాల వేసుకుంది, మొహానికి విభూది రాసుకుంది, చేతి కింద కమండలం కర్ర పెట్టుకుంది. అర్థమవుతుందా?
బాబాలా చేసేసుకుంది
బాబా అవతారం ఎత్తింది.
పులి.
బాబా పులి కొత్త వేషాన్ని మార్చింది. మార్చి ఏం చెప్పడం మొదలుపెట్టిందంటే గట్టిగా ఒక మంత్రాన్ని పఠించడం మొదలుపెట్టిందంట. అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి అని. అంటే ఏంటి? నేనే దేవుణ్ణి అని చెప్పి గట్టిగా అంటుంటే అక్కడున్న జంతువులన్నీ విని ఎక్కడి నుంచి ఈ సౌండ్ వస్తున్నాయి అని చాలా ఆశ్చర్యపడ్డాయంట. ఆశ్చర్యపడి చిన్నగా ఆటిలో అవి మాట్లాడుకుని ఈ దిక్కు నుండి ఈ గుహ నుండే ఆ సౌండ్ వస్తుంది అని చెప్పి అక్కడికి వచ్చి చూశాయంట. తీరా అక్కడికి వచ్చి చూసేసరికి పులి చక్కగా బాసీ బట్టలు వేసుకుని, కళ్ళు మూసుకుని యోగ నిద్రలో ఉండి, అంటే సగం కళ్ళు తెరిచి సగం కళ్ళు మూసి జపం చేయటం మొదలుపెట్టిందంట. ఆ జపాను ఎప్పుడు యోగ నిద్రలోంచి బయటికి వస్తుందా, ఆ పులితో మాట్లాడదామని ఆత్రంగా చాలాసేపటి నుంచి ఆ జంతువులన్నీ అక్కడే వేచి ఉన్నాయి. చూసావా ఎంత ఇంట్రెస్ట్ ఉందో? మామూలుగా పులి లెగిసి వేటాడి దాని ఆహారం అది సంపాదించుకుంటే ఎవరికి అంత డౌట్ రాదు, అంత టెన్షన్ రాదు. పులిని చూడగానే ఏం చేస్తాయి? దెబ్బకి పరిగెత్తుకుంటూ పారిపోతాయి ప్రాణాలు రక్షించుకోవడానికి.
పరిగెత్తి పారిపోయి
అదే పులి ఇక్కడ వేషం మార్చి కొత్తగా కనిపించేసరికి ఏం చేస్తున్నాయి? అందరూ దగ్గరకు వచ్చి చేరి మరీ చూస్తున్నాయి.
వస్తుంది.
చూసారా, బయట సమాజంలో కూడా అంతే. కొంతమంది వెర్రి వేషాలు వేస్తూ ఉంటారనమాట. పక్కన వాళ్ళ అటెన్షన్ డ్రా చేయడం కోసం ఏవో వింతగా గొప్ప పనులు చేయాలని అన్నీ చేసేవి చెత్త పనులే చివరికి. అలా ఎప్పుడూ ఉండకూడదు. మనం ఎప్పుడూ కూడా ఎలా నడుచుకోవాలి? ధర్మం ప్రకారం నడుచుకోవాలి. నీకు ఏది మంచి ఏది చెడు వాల్యూ ఎడ్యుకేషన్లో చెప్తున్నారు కదా క్లాసెస్లో. ఎప్పుడైనా సరే మనం ఎప్పుడు నిజమే చెప్పాలి, మంచి వైపే ఉండాలి, చెడ్డ అలవాట్లకి ధర్మం వైపే ఉండాలి.
ధర్మం వైపే ఉండాలి,
వెరీ గుడ్ రూపా.
చెడు ఎప్పుడు చెప్పకూడదు, అబద్ధం ఎప్పుడు ఆడకూడదు.
అబద్ధం ఎప్పుడూ ఆడకూడదు. సో కానీ ఇక్కడ వీళ్ళందరికీ కూడా ఆ పులి చాలా వింతగా కనిపిస్తుంది. యోగ నిద్రలోంచి బయటికి రాగానే అందరూ ఆ పులికి ఆటోమేటిక్గా దండం పెట్టడం మొదలు పెట్టారు. ఇప్పుడు మీరు చెప్పండి, నిజంగా ఆ పులిని చూసి గౌరవం ఇస్తున్నారా, ఆ పులి వేసుకున్న వేషానికి గౌరవం ఇస్తున్నారు?
వేషానికి
చూసారా ఎంత తెలివిగా ఆలోచించిందో పులి. కాబట్టి మన వైపు కూడా అంతే, ఎవరో ఏదో చెబుతున్నారంటే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి గుడ్డిగా నమ్మి వినేయకూడదు.
అలా అని అలా చేయమాకండి. ఇప్పుడు ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తానే ఉంటారు, అలా జరుగుతుంది ఇక్కడ ఇలా జరుగుతుంది, తీరా వెళ్ళి చూస్తే ఏముండదు, వేషం వేసుకుని ఉంటారు.
అదే మంచి ఏదో చెడేదో నీకు విజ్ఞత, కనీసం ఇంగిత జ్ఞానం తెలిసి ఉండాలి. అర్థమైందా? సో వీళ్ళంతా వెయిట్ చేస్తూ ఉంటే చన్నగా కళ్ళు తెరిచి, ఓ భక్తులారా రండి, మీరు వస్తారని దేవుడు నాకు ఇప్పుడే చెప్పాడు అని చెప్పిందంట. అవునా? అవి అన్నీ ఒకంత ఆశ్చర్యపోయాయంట. ఏమిటి గురువుగారు, మేము ముందుగానే వస్తామని మీకు తెలుసా? ఎలా తెలిసింది? దేవుడితో మీరు నిజంగా మాట్లాడారా అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఒక అమాయకు కుందేలు పిల్ల అడిగిందట. అవును భక్త, నీ గురించి కూడా నాకు దేవుడు చూపించాడు. నువ్వు ఎంత తెల్లగా ఉన్నావో, నీ దివ్య దర్శనం నాకు కలలోనే కనిపించింది అని చెప్పి మాయమాటలు చెప్పడం మొదలుపెట్టింది. ఆ మాయమాటలకి నిజంగానే నమ్మేశాయి. అక్కడ ఉండి కాసేపు భజన చేయడం ప్రారంభించాయి పులికి. భజన చేసి చేసి కాసేపటి తర్వాత అలిసిపోయి, ఈ రోజుకి ఇంకా చాలులే, రేపు ఇదే సమయానికి ఇక్కడికి రండి, పూజా కార్యక్రమాలు భజన ప్రారంభమవుతాయి అని చెప్పి ఆ కపట పులి చెప్పిందంట.
గంట పడుతుంది.
పులి నిజంగా చాలా మంచిదని చెప్పి ఈ అమాయపుకు వచ్చిన జంతువులు నాలుగు కూడా అడవిలోకి వెళ్ళి చెప్పడం మొదలుపెట్టాయంట. ఏమని? పలానా చెట్టు కింద పెద్ద గుహలో ఒక పులి ఉంది. ఆ పులి మామూలు పులి కాదు, దైవశక్తులున్నటువంటి పులి, సన్యాసం తీసుకుంది అని చెప్పి చెప్పడం మొదలుపెట్టాయంట. అందరూ వెళ్ళి దర్శనం చేసుకోండి అని. చిన్నగా ఫస్ట్ రోజు ముగ్గురు వచ్చారు జంతువులు, తర్వాత రోజు నాలుగు వచ్చాయి. అలా స్వామివారు అంటే స్వామిగా మారినటువంటి పులి దగ్గరికి అడవిలో చాలా జంతువులు రావడం మొదలుపెట్టాయి.
చాలా మంది వచ్చారు.
అప్పుడు పులి నవ్వుకుంటూ ఉందన్నమాట మనసులో, అమ్మయ్యా నా ఉపాయం ఫలించింది, ఇక నాకు తిండికి డోకా లేదు. ఈ వచ్చిన వాళ్ళలో ప్రేయర్ చేపిస్తూ లాస్ట్ వరకు ఒక భక్తురాల్ని ప్రసాదం ఇస్తానని ఉండమని, ఎవరో ఒకళ్ళని ఆహారం చేసుకోవాలి అని చెప్పి ఉపాయం ఆలోచించింది. కళ్ళు తెరిచి పులి మాట్లాడటం మొదలుపెట్టిందంట. నేను హిమాలయాలకు వెళ్ళాను, పెద్ద స్వామీజీని కలిశాను, నాకు చాలా శక్తులు లభించాయి. నేను రోజు దేవుడితో మాట్లాడతాను. దేవుడు మీ అందరి గురించి మీకు మంచి చేయమని నాతో చెబుతూ ఉన్నాడు. మీ అందరికీ దేవుడు ఆశీస్సులిమ్మని చెప్పాడు. మీ అందరినీ రోజు ఇక్కడికి వచ్చి నాకు ప్రేయర్ చేయమని చెప్పాడు దేవుడు అని చెప్పి కోతలు కోయడం మొదలు మాయమాటలు చెప్పడం మొదలుపెట్టింది పులి.
మాయ మాటలు చెప్తున్నాడు.
తర్వాత ఏం జరిగిందంటే ఇంకో విషయం, పులి ఎప్పుడైనా సరే ఏంటి అదేంటి హెర్బివోరా కార్నివోరా?
కాదు.
మీట్ తింటది. కానీ నేను ఫుల్లీ వెజిటేరియన్, నాన్ వెజ్ అస్సలు పడదు నాకు. నేను మొత్తం మానేశాను, మారిపోయాను. నేను మార్పు చెందినటువంటి గొప్ప దైవశక్తి కలిగినటువంటి పులిని కాబట్టి.
ఏ ఇంత మాయ మాటలు చెప్తుంది ఏంటిది?
మరి జనాలు అలానే ఉంటారు. మరి ఏమనుకుంటున్నావు, బయట సమాజంలో కూడా అంతే రూపమ్మా, అలానే ఉంటారు. అప్పుడు ఆ మాటలన్నీ నమ్మేసినటువంటి జంతువులు రోజు రావడం, భజనలు చేయడం, వచ్చేటప్పుడు పండ్లో ఏవో తీసుకుని రావడం. కానీ నిజానికి పులి పండ్లు తింటుందా?
పడేసిద్ది.
అలా పెట్టండి, నాకు ఇవి చాలా ఆహారాన్ని కలిగిస్తాయి, మీకు ఒక్కొక్కళ్ళు లైన్లో వచ్చి ప్రసాదం తీసుకోండి అని వాళ్ళు తెచ్చిన పండ్లనే సగం సగం ముక్కలు చేసి తిప్పి పంచడం మొదలుపెట్టింది. ఆఖరున ఎవరైతే వస్తారో వాళ్ళు గుహ నుండి బయటకు వెళ్ళరు. వాళ్ళతో నీతో కాసేపు నేను ఏకాంతంగా మాట్లాడాలి, నీకు దేవుడి దర్శనం కల్పిస్తాను అని చెప్పి మాయమాటలు చెప్పి, నువ్వు ధ్యానంలో కూర్చో, నీకు ఆజ్ఞాచక్రం కనిపిస్తుంది, ఆ చక్రం కనిపిస్తుంది అని చెప్పి మాయమాటలు చెప్పి, ఎప్పుడైతే ఆ యానిమల్ కళ్ళు మూసుకుంటుందో అన్ని యానిమల్స్ బయటికి వెళ్ళిపోయినాయి అని గుహ బయటకు వచ్చి ఒక్కసారి పులి చూసుకున్న తర్వాత ఆ యానిమల్ని ఫినిష్ చేసేస్తుంది.
చించేసారు. ఏం చేసిద్దంటే అది కళ్ళు మూసుకుని ఇట్లా చూస్తా ఉండిద్ది, ఈ కళ్ళు పట్టుకుని ఇలా చీసేస్తుంది.
మొత్తం మీద ఒక యానిమల్ని తినేస్తుంది. తినేసిన తర్వాత మళ్ళీ ఎక్కడ బ్లడ్ స్టెయిన్స్ కనిపిస్తాయి అని కొంచెం కూడా లేకుండా క్లీన్ చేసేసి నాకేసి వాళ్ళు తెచ్చినటువంటి ఫ్రూట్స్ని పగలకొట్టి దాని మీద రాసేస్తుంది అనమాట. అంటే స్మెల్ రాకుండా, నేను కాయలే ఎక్కడ పగలగొట్టి తిన్నాను అన్నట్టు. అలా చేసి ఒక్క బోన్ కూడా ఏమీ కనిపించకుండా నైట్ టైం ఎవ్వరూ లేని టైంలో ఆ బోన్స్ అన్నీ పట్టుకుని తీసుకుని వెళ్ళి వెనకగా ఉన్నటువంటి ఒక గుంటనక్క గుహ దగ్గర పడేయటం మొదలుపెట్టిందంట. అర్థమవుతుందా? ఎముకలు తీసుకెళ్ళి ఎక్కడేస్తుంది? గుంటనక్క కూడా కేవ్స్లోనే ఉంటుంది కదా, లయన్స్ టైగర్స్ వదిలేసినటువంటి కేవ్స్లోనే నక్క కూడా ఉంటుంది. పడేస్తూ ఉంటే నక్కకి ఆరా వస్తుందంట, నేను ఇన్ని ఎప్పుడూ తినలేదే, ఈ ఎముకలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, గుట్టలు గుట్టలుగా వస్తున్నాయి అని చెప్పి. ఇంతలో అంతలో ఆ నోటా ఈ నోటా పడి ఆ విషయం నక్కదాకా తెలిసిందంట. ఏంటి, నాకు అతి సమీపంలో ఉన్నటువంటి గుహలో హిమాలయాల నుంచి వచ్చినటువంటి పులి ఉందా, నిజమేనా, అసలు ఇది ఎంతవరకు నిజం తేలుస్తాను అని చెప్పి ఇవాళ ఎలాగైనా సరే ఇందులో నిజమెంతో తేల్చాలి అని ఆ భజనలు ఆ పూజలు అన్నీ బయట నుండి గమనించడం మొదలుపెట్టిందంట నక్క. నక్క అబ్జర్వ్ చేస్తుంది, చెట్టు కింద నుంచుని ఎంత జంతువులు వెళ్తున్నాయి కౌంట్ రాసుకుంది, వచ్చేటప్పుడు ఎన్ని జంతువులు వస్తున్నాయో కౌంట్ రాసుకుంది. అప్పుడు నక్కకి ఒక డౌట్ వచ్చిందంట, లోపలికి లోపల
మమ్మీ, మమ్మీ ఆగు. వచ్చేటప్పుడు ఒకవేళ 30 వచ్చినాయి అనుకో, ఒకవేళ 29 వెళ్ళిపోతే కానీ ఒకటి చంపేసి తినేసిద్ది కదా, అప్పుడు నక్కగా డౌట్ కొట్టింది, ఎందుక 30 వచ్చినాయి కదా మరి ఒకటేదో మిస్ అయిందని డౌట్ కొట్టింది నక్కకి.
ఆ లెక్క ఆ సందేహమే నక్కకి పులి మీద అనుమానాన్ని బలమయ్యేలా చేసింది. తర్వాత రోజు కూడా నక్క వచ్చి గమనించడం మొదలుపెట్టిందంట. చాలా జంతువులు అడుగులు కొన్ని కొన్ని సమయంలో గుహ వైపు వెళ్తున్నాయే గాని వచ్చే వాటి పాదముద్రలు తగ్గిపోతున్నాయి, మార్క్స్ పడతాయి కదా, ఫుట్ మార్క్స్. పైగా కొండ వెనకాల ఈ పులి నడుచుకుంటూ తిన్నగా తన గుహ వైపు వచ్చినటువంటి కాలి ముద్రలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. నిజంగా సన్యాసి అయితే కేవలం గుహలో మాత్రమే వాళ్ళు తెచ్చేటటువంటి వెజిటేరియన్ కాబట్టి ఫ్రూట్స్తో సరిపెట్టుకోవాలి. ఈ పులి నా గుహ వైపుకి ఎందుకు వస్తుంది అని ఆలోచించింది. అప్పుడు కన్ఫామ్ చేసుకుని, పిచ్చి మొహల్లారా, మీరెంతమంది గుహలోకి వెళ్తున్నారో భజన అయిన తర్వాత అంతమంది రావటం లేదు, మీలో కొంతమంది మిస్ అయిపోతున్నారు, అది కూడా మీకు తెలియటం లేదు. ఇక పైన దయచేసి ఎవరూ కూడా ఆ దొంగ మోసకారి పులిని నమ్మకండి, మీ ప్రాణాలని కోల్పోకండి అని చెప్పి నక్క గట్టిగా అరిసి చెప్పడం మొదలుపెట్టింది ఒక మీటింగ్ పెట్టి. నక్క మాటలు కొంతమంది నమ్మారు, కొంతమంది నమ్మలేదు. కాబట్టి ఇక్కడ జంతువులంతా రెండు వర్గాలుగా చీలిపోయాయి. నమ్మిన వాళ్ళంతా నక్కని లీడర్గా ఒప్పుకున్నారు. సో కమిటీ అంటే వాళ్ళంతా ఒక టీమ్గా ఉన్నారు. ఎవరైతే ఈ మాటలు నమ్మలేదో, మేము నక్కనెందుకు నమ్మాలి, అసలు నక్కంటేనే కన్నింగ్ ఫాక్స్, అట్లాంటి కన్నింగ్ ఫాక్స్ నువ్వే ఏదో ఐడియా వేసి కావాలనే చేస్తున్నావు అని చెప్పి అన్నారంట. సరే మీకు నిజంగా నిరూపిస్తాను అని చెప్పి ఎవరైతే నమ్మలేదో వాళ్ళల్లో ఇద్దరిని మాత్రం తనతో పాటు చెట్టు కింద వెయిట్ చేయమని నక్క చెప్పింది. నమ్మిన వాళ్ళంతా కూడా యాజ్ యూజువల్ ఆ రోజు పూజా కార్యక్రమానికి భజనకి అటెండ్ అయ్యారు. ఎంతమంది వెళ్ళారో లెక్క చూసుకో అని చెప్పి నక్క చెప్పింది. నిజంగా తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళల్లో ఒకళ్ళు మిస్ అయ్యారు.
అది గమనించినటువంటి ఈ ఇద్దరు ప్రాణులు వెళ్ళి మిగతా వాళ్ళందరితో కూడా చెప్పడం మొదలుపెట్టాయి. నిజంగా మేము గమనించాము, లోపలికి వెళ్ళినటువంటి యానిమల్స్ అన్నీ కూడా బయటికి రావటం లేదు. నైట్ టైము ఆ పులి మొత్తాన్ని చంపి తినేసి మాంసం కొంచెం కొంచెంగా తిని నక్క ఉండేటటువంటి గుహ వెనకాల ఈ బోన్స్ని పడవేస్తుంది అని చెప్పి చెప్పాయి. అప్పుడు ఈ యానిమల్స్ అన్నీ కలిసి కూడా, ఇక్కడి నుంచి మీ గుహ వైపు ఎవ్వరూ రావు, నువ్వు మమ్మల్ని అందరినీ మోసం చేశావు, నువ్వు ఎలా బతుకుతావో మేము చూస్తాం, ఆకలితో మాడి చనిపోవడమే నీకు మేము విధించేటటువంటి శిక్ష అని చెప్పి అక్కడి నుంచి ఆ సరౌండింగ్స్లో అనమాట ఒక 1 కిలోమీటర్ వరకు ఎవ్వరు ఉండకుండా వెళ్ళిపోయి వేరే దగ్గర బతకడం స్టార్ట్ చేసింది. ఇంకా అప్పుడు చాలా కాలం చూసి చూసి కనీసం నడిచే ఓపిక కూడా లేదు ఈ పులి దగ్గర, చనిపోయింది. ఆకలితో ఆకలేసి ఆకలేసి ఆహారం సంపాదించుకునే ఓపిక లేక పులేమైంది, చనిపోయింది. మోసం చేయడం చాలా తప్పు. మోసం చేస్తే చివరికి ఎవరూ లేనటువంటి గతి లేని చావు అంటారు దీన్ని. ఇలాంటి చావులు వస్తాయి. మీకు ఈ స్టోరీ అర్థమైందా? ఇంకెప్పుడైనా వేరే వాళ్ళని చీట్ చేస్తారా మీరు? ఓకే, రేపు ఇంకో కథ చెప్పుకుందాం. Okay, bye bye.
Thank you for watching. Please subscribe.